హలో అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఒక చెట్టు చూపించబోతున్నాను. ఆల్రెడీ ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది పల్లెటూరులో ఉన్న వాళ్ళకి, కొంతమందికి అయితే తెలియదు. ఇదే అండి ఆ చెట్టు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి మా సైడు. దీనిని మేము పిప్పింటాకు అని పిలుస్తాము. చిన్నపిల్లలు 2 ఇయర్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ ఆకులన్నీ తీసుకొని శుభ్రంగా కడిగి నూరి ఈ రసం అనేది తాగిస్తారు. కఫం అంటారు కదా, జలుబు చేసినప్పుడు ఎక్కువ ఊపిరాడకుండా ఉంటుంది. ఆ టైంలో ఈ రసం అంతా పోసేసామంటే కఫము మొత్తం అంతా వామిటింగ్లో పోతుంది, బాగా రిలీఫ్ అవుతుందండి గొంతు అనేది. వీజింగ్ ప్రాబ్లం కూడా కొంతమందికి ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం కూడా పోతుంది. కొంతమందికి వామిటింగ్ ద్వారా పోకుండా ఉంటే మోషన్ ద్వారా అయితే పోతుంది. చిన్నపిల్లలకి జలుబు దగ్గు ఎక్కువైందంటే మేమైతే ఇది వేస్తామండి. ఏ మెడిసిన్ వేయాల్సిన పని లేదు.